వీరుల త్యాగానికి ప్రతిరూపం మొహరం పండుగ. కులమతాలకతీతంగా భక్తి శ్రద్ధలతో మొహరం వేడుకలు. మొహరం పండుగను అత్యంత పవిత్రంగా ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో వీణవంక మండల ప్రజలు జరుపుకుంటారని, వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలోనే కాక వివిధ గ్రామాలలో ప్రతి ఏటా ఘనంగా జరుగుతుందని మొహరం కమిటీ మెంబర్స్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొహరం పండుగను తెలుగు ప్రాంతాల్లో పీర్ల పండుగ అంటారు. షియా తెగవాళ్లు ఈ పండుగను పాటిస్తారు. దైవ ప్రవక్త ముహమ్మద్ గారి మనమళ్ళు హసన్, హుస్సేన్ల వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పీరుల్ని ఊరేగిస్తారు. రక్తం కారేలా ఒళ్ళు కోసుకుంటారు. కొరడాలతో కొట్టుకుంటారు. నిప్పుల గుండం తొక్కుతారు. పీరుల్ని పీర్లచావడిలో ఉంచుతారు. ఇందులో హిందువులు కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఇస్లాంలో ఇలాంటి హేతువులేని విషయాలను మూలం చేసుకునే పండుగలకు స్థానం ఇవ్వరు కాబట్టి ఈ పీర్ల పండుగకు వ్యతిరేకంగా ఫత్వాలు ఉన్నాయి. అందుకేయందే పీరు లేవదు. ఊదు అంటే సాంబ్రాణి పొగ, పీరమ్మ, పీరుసాయిబు అనే పేర్లు తెలుగునాట ప్రసిద్ధి. పీర్ల పండుగ చరిత్ర. మొహరం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది అరబ్బీ క్యాలెండర్ యొక్క మొదటి నెల. ప్రాచీన కాలంలో అరబ్బులు, అరేబియాలోని యూదులు, క్రైస్తవులతో సహా ఈ క్యాలెండర్ను వాడేవారు. ప్రాచీన కాలంలో ఆషూరా దినం, అనగా మొహరం యొక్క పదవ తేదీని, అనేక సాంప్రదాయక గుర్తులకనుగుణంగా పర్వముగాను పండుగగాను జరుపుకునేవారు. పాయింట్ ఒకటి నాలుగు శతాబ్దాల క్రితమే ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం జరిగిన చరిత్రాత్మక పోరాటం మొహరం. ఈ పేరు వినగానే పీర్లు, నిప్పుల గుండాలు, గుండెలు బాదుకుంటూ మాతం చదవటాలు గుర్తుకొస్తాయి. మొహరం జరిగే పది రోజులు విషాద దినాలే కాని ఎంతమాత్రం పర్వదినాలు కావు. సా ష ఆరు వందల ముప్పై రెండులో మహమ్మద్ ప్రవక్త స పరమపదించారు. ప్రజలు ప్రజాస్వామ్య రీతిలో తమ ప్రతినిధుల్ని ఖలీఫాలను ఎన్నుకోవాలి. హజ్రత్ అబూబకర్ సిద్దీక్, హజ్రత్ ఉమర్, హజ్రత్ ఉస్మాన్, హజ్రత్ అలీ ఈ విధంగా ఎన్నికైన ఖలీఫాలే. ఇమాం హసన్, ఇమాం హుసైన్ ఇరువురు దైవ ప్రవక్త మహమ్మద్ స మనవలు. హజ్రత్ అలీ తనయులు. హజ్రత్ అలీ తరువాత ప్రజలు ఇమాం హసన్ను ప్రతినిధిగా ఎన్నుకొన్నారు. అప్పుడు సిరియా ప్రాంత గవర్నర్ మావియా. అతనిలో అధికార దాహం పెరిగింది. కత్తితో రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని కుట్ర పన్నాడు. యుద్ధం ప్రకటించి ఇమాం హసన్ను గద్దెదించాలనుకున్నాడు. యుద్ధంలో పాల్గొంటే అమాయక సోదర ప్రజలు ప్రాణాలు కోల్పోతారనే బాధాతప్త హృదయంతో రణ నివారణ కోసం ఇమాం హసన్ ప్రజలు తనకు కట్టబెట్టిన పదవిని త్యజించారు. మావియా కుట్ర ఫలించింది. అయితే కొద్ది వ్యవధిలోనే హసన్ విషప్రయోగానికి గురై హతులయ్యారు. నిరంకుశంగా మావియా తన కుమారుడు యజీద్ను రాజ్యాధికారిగా అనంతరం నియమించాడు. ఇస్లామీయ ధర్మశాస్త్రాన్ననుసరించి సంప్రదింపులే సమస్యల విమోచనకు మార్గాలు. చర్చల కోసం ఇమాం హుసైన్ రాజధాని కుఫాకు బయల్దేరారు. యజీద్కు విషయానికి తెలిసింది. పాషాణ హృదయుడైన అతడు ఇమాం హుసైన్ను మార్గం మధ్యలో అడ్డుకుని లొంగదీసుకోవడానికి సైన్యాన్ని పంపాడు. ఇమాం పరివారాన్ని కర్బలా అనే చోట అడ్డగించి యజీద్ను రాజుగా అంగీకరించమని సైన్యాధిపతి హెచ్చరించాడు, లేదా యుద్ధానికి సిద్ధపడమన్నాడు. మిత్రులు, కుటుంబ సభ్యులు, స్త్రీలు, పిల్లలు కలిసి మొత్తం డెబ్బై రెండు మంది ఇమాం హుసైన్ వెంట ఉన్నారు.
పది రోజులు యుద్ధం జరిగింది. ఇమాం హుసైన్ పరివారం స్వల్పమైన వీరోచితంగా పోరాడి అసువులు బాసింది. పదో రోజు హుసైన్ ఒక్కరే మిగిలారు. శుక్రవారం మధ్యాహ్నం నమాజ్ కోసం శత్రువునడిగి కొన్ని నిమిషాలు అనుమతి పొందారు. ప్రార్థనలో నిమగ్నమై ఉండగా శత్రువులు భీరువులై ఇమాం హుసైన్ను వెన్నుపోటు పొడిచి సంహరించారు.
చలో
మొహరం పది రోజులు విషాద దినాలు.
నడవండి నడవండి
తెలుగు ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా నిజాం పాలిత ప్రాంతాల్లో మొహరం పండుగను ముస్లిములే కాక అన్ని వర్గాల ప్రజలు జరుపుకోవడం వందలాది ఏళ్లుగా సాగుతోంది.
నడవండి నడవండి మాలంలా.
యాత్రాచరిత్రకారుడు ఏనుగుల వీరాస్వామయ్య పద్దెనిమిది వందల ముప్పై జూన్ ఇరవై తొమ్మిదిన నిజాం పాలిత ప్రాంతాల్లో ప్రారంభమైన మొహరం పండుగను తాను రచించిన కాశీయాత్ర చరిత్రలో అభివర్ణించారు. ఆయన హైదరాబాద్ ప్రాంతంలో జరిగిన మొహరం పండుగ వైభవాన్ని ఇలా వర్ణించారు. షహరు హైదరాబాదు కు కంచికి గరుడసేవ ముఖ్యమైనట్టుగా ఆ మొహరం పండుగ ప్రబలమైన ఉత్సవము. ఆ ఉత్సవ కాలములో పరమాత్ముని చైతన్యము ఆ షహరులో నెక్కువగా ప్రకాశించుటచేత అనేక వేలమంది ఇతర మతస్థులుగా నుండేవారు కూడా షహరుకు వచ్చి ఆ తొమ్మిదో దినము మొదలు ఆఖరు వరకు నుంచున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మసీద్ కమిటీ అధ్యక్షులు రజాక్, ఉపాధ్యక్షులు అమర్, గౌరవ అధ్యక్షులు మహబూబ్ అలీ, కమిటీ సభ్యులు హజుమియా, బందే రోషన్ అలీ, సర్వర్, కాజామియా, అన్వర్ పాషా, షాయద్ పాషా, ఇమ్రాన్, ఆరిఫ్, చాంద్ పాషా, యాకూబ్ పాషా, రఫీ, అక్రమ్, వసీం, బబ్లు, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
చలో నడవండి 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 నడవండి.